సంబంధించి ఒక క్లారిటీ వచ్చేస్తుందా? భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నావా లేదా అనేది?
ఆల్రెడీ వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారన్నటువంటి పిక్చర్ ఎప్పుడో క్లియర్.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ వచ్చేటైతే ఆ వేదిక మీదకి బీజేపీ వస్తుందంటే అప్పుడు లెక్క, రాలేదు అన్నటువంటిది క్లియర్ అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే పవన్ కళ్యాణ్ని ఒప్పించి మళ్ళీ తెచ్చాడు చంద్రబాబు నాయుడు, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఆయనకి ప్రాధాన్యత ఇస్తాడు, ఇది రెండవది.
హ్మ్. అంటే బీజేపీకి కూడా ఈయన క్లారిటీ ఇస్తారా పవన్ కళ్యాణ్ గారు?
ఇంకేం చేసేదేం లేదు, ఇంక అక్కడెందుకు ఇస్తారు?
బీజేపీ అబ్జర్వ్ చేయకుండా ఉండదు కదా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది.
ఆ వేదిక మీద నుంచి ఎందుకు ఇస్తాడు ఆయన క్లారిటీ?
ఆయన నోటితో చెప్తారని కాదు నేను అనేది, సంకేతం.
ఇంకా పవన్ కళ్యాణ్ ఇచ్చే క్లారిటీ ఏముందండి బీజేపీకి?
మమ్మల్ని పక్కన పెట్టేశారని అర్థం చేసుకోవాలా బీజేపీ?
వాళ్ళకి ఎప్పుడో తెలుసు అది.
మేము జనసేనతో కలిసి లేమని మరి నాయకులు చెప్పగలుగుతారా ఎల్లుండి నుంచి?
ఇక్కడోళ్ళు చెప్పరు కదా, ఇక్కడ వాళ్ళు చెప్పరు కదా, ఇక్కడ వాళ్ళకి వణుకు, మళ్ళీ రేపు పొద్దున అధిష్టానం దగ్గరికి వెళ్ళి ఏం గొడవ అని.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఇది ఎట్లుంటదంటే స్కూల్లో వాతావరణం లాగా ఉంటుంది. స్కూల్లో మన క్లాస్ టీచర్ గురించి మనం వెళ్ళి మన హెడ్ మాస్టర్ కంప్లైంట్ చేయలేం, ఎందుకంటే రోజు మనతో ఇక్కడే ఉంటారు కాబట్టి ఎక్కడ కొడతారని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈయన స్కూల్ టీచర్ లాంటోడు పవన్ కళ్యాణ్, వీళ్ళు స్టూడెంట్స్ లాంటోళ్ళు బీజేపీ నాయకులు.
హ్మ్. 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 హ్మ్.
అధిష్టానం దగ్గరకు వచ్చి హెడ్ మాస్టర్ అయిపోయింది.
హ్మ్.
దాంతో ఈ పవన్ కళ్యాణ్ ఇట్లా చేస్తున్నాడని వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేరు.
హ్మ్.
కానీ అధిష్టానం ఏమీ అంత పిచ్చిదేం కాదు, దానికి అంతా తెలుసు.
అవును, అదే అంటున్నాను. తెలుసు, అబ్జర్వ్ చేస్తారు.
కాబట్టి ఇప్పుడేంటి, పవన్ కళ్యాణ్ని తాము తోసేలా,
హ్మ్. హ్మ్.
తోసేస్తే తప్పు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ తనంతట తను వెళ్ళిపోతున్నాడు
అంటే ఈయన లేఖ ఇచ్చే వరకు ఇష్టం లేని కాపురం చేయాల్సిందేనా?
అంతే, లేకేమి ఇయ్యడు.
పోనీ అంటే నేను బయటకు వచ్చేస్తున్నాను ఎన్డీఏ నుంచి ప్రకటన ఏమి ఉండదా పోనీ?
పవన్ కళ్యాణ్కి ఇక్కడ బీజేపీ అనేది ఒక బూచండి.
హ్మ్.
బీజేపీ బూచిని చూపెట్టి తెలుగుదేశంతో బేరమాడుకోవాలి.
హ్మ్.